హసన్పర్తి మండలంలోని సీతానగరం గ్రామ ప్రజలు ఆశీర్వదించి తనను గెలిపిస్తే గ్రామ ప్రజల సహకారంతో అభివృద్ధి కోసం కష్టపడి పనిచేసి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని మహిళా సర్పంచ్ అభ్యర్థి కూకట్ల సునీత రమేష్ యాదవ్ దంపతులు తెలిపారు. సీతానగరం గ్రామ పంచాయతీ బీసీ మహిళా రిజర్వేషన్లో భాగంగా సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ స్థానిక ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆదివారం కూకట్ల సునీత మాట్లాడుతూ సీతానగరం గ్రామంలో సమస్యలన్నీ పేరుకుపోయాయని, గత ప్రభుత్వ హయాంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని తెలిపారు. ఈ ఎన్నికల్లో బీసీ మహిళా రిజర్వేషన్లో భాగంగా తాను పోటీ చేస్తున్నట్లు తెలిపారు. గ్రామంలో ఉన్న హనుమాన్ దేవాలయానికి చుట్టూ ప్రహరీ గోడ నిర్మాణానికి కృషి చేస్తారని హామీ ఇచ్చారు. స్థానిక ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు సహకారంతో గ్రామ అభివృద్ధి కోసం నిధులు తీసుకొచ్చి సీసీ రోడ్లు, విద్యుత్ దీపాలు, డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరుస్తారని హామీ ఇచ్చారు. అంతేకాకుండా గ్రామంలో ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు సహకారంతో గ్రామంలో ప్రభుత్వ పాఠశాల నూతన భవనాన్ని మంజూరు చేయిస్తారని హామీ ఇచ్చారు. గ్రామంలో విద్యా, వైద్యం, మహిళలకు ప్రభుత్వ ఆర్థిక కార్యకలాపాలకు సంబంధించిన ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని తెలిపారు. ఎలాంటి అవినీతికి పాల్పడకుండా గ్రామ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తారని ప్రజలకు హామీ ఇచ్చారు. హన్మకొండ జిల్లాలోని సీతానగరం గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని పేర్కొన్నారు. గ్రామంలో ఉన్న యువత కోసం స్థానిక ఎమ్మెల్యే సహకారంతో ఉన్నత విద్యను అభ్యసించడానికి ఉద్యోగ అవకాశాలు పెంపొందేందుకు ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తానని సర్పంచ్ అభ్యర్థి కూకట్ల సునీత రమేష్ యాదవ్ కోరారు. గ్రామ ప్రజలందరూ తనకు మద్దతు తెలిపి పూర్తిస్థాయి మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా కూకట్ల సునీత గ్రామ ప్రజలను కోరారు.
సునీత, నేను సీతానగరం గ్రామం నుండి సర్పంచ్గా నామినేషన్ నిన్న వేయడం జరిగింది. కేఆర్ నాగరాజు గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే ఆధ్వర్యంలో నన్ను పార్టీ తరపున నిలబెట్టడం జరిగింది. నేను గ్రామ అభివృద్ధికి కృషి చేస్తా. నా వంతు సాయం, నా ఎమ్మెల్యే గారి సాయంతో నేను గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానని చేస్తానని నన్ను సీతానగరం గ్రామ ప్రజలందరూ ఆశీర్వదించి నాకు ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వాలని కోరుతున్నా.
గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు are KR Nagaraju గారు బలపరిచిన అభ్యర్థిగా కూకట్ల సునీత రమేష్ యాదవ్ అనే మేము నిన్న ఒకటో తారీఖు సోమవారం రోజు నామినేషన్ వేయడం జరిగింది. సీతానగరం గ్రామానికి ఎమ్మెల్యే గారి సహకారంతో ఎంతో కృషి చేసి ఇప్పటికే అభివృద్ధికి కొన్ని రోడ్లు, రేషన్ కార్డులు కానీ, ఇతర ఇందిరమ్మ ఇండ్లే కానీ తీసుకురావడం జరిగింది. ఇక నుండి ఈ ఈ పదవితోని గ్రామ ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించి సర్పంచ్ గెలిపిస్తే ఇంకా పెద్ద బాధ్యత తీసుకొని ఇంకిన్ని అభివృద్ధి పనులు చేసేందుకు ఎమ్మెల్యే గారు మా వంతు సాయం చేసేందుకు రెడీగా ఉన్నారు. కావున సీతానాగారం గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఒకటే, మమ్మలను అభ్యర్థిని బలపరిచి గెలిపించగలరని కోరుతున్నాం. మన గ్రామ ప్రజలు కనుక మమ్మల్ని సర్పంచ్గా గెలిపిస్తే యూత్ పిల్లలు నిన్న ఒకటి అడిగిన్లు, ఏది మా హనుమాన్ టెంపుల్ దగ్గర ప్రహారీ లేదు, అక్కడ గజస్తంభం కానీ గుడి అస్తవ్యస్తంగా ఉన్నది కాబట్టి దానికి నిన్ననే యూత్ పిల్లలకు నేను మాట ఇచ్చిన. మరియు వేరే విధంగా చూస్తే రోడ్లు కానీ డ్రైనేజీ మరి అస్తవ్యస్తంగా అయినాయి. పది సంవత్సరాలు గత పది సంవత్సరాల నుంచి ఒక డ్రైనేజీ లేదు. కాక కాబట్టి ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా ఇంతకుముందు తీసుకుపోయినా, నేను గ్రామ అధ్యక్షుని కాబట్టి ఇంతకుముందు కూడా తీసుకుపోయినా. ఇక నుండి మనకి బాధ్యతతో సర్పంచ్ అనే బాధ్యత పెరిగితే గెలిపిస్తే ఇంకా రోడ్లు కానీ పిల్లలకు యువతకు మెయిన్ యువతకు యువతకు కూడా కొన్ని చూసిన విధంగా వాళ్ళకు సహాయం చేస్తామని మాట ఇచ్చిన, అదేవిధంగా కొనసాగుతామని మాటిస్తాం.